అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మిస్టర్ హ్యాండ్సమ్ 10వ భాగం, రచయిత భానుగారు. పొద్దున్నుంచి ఏమీ తినలేదు అని మైథిలిని తీసుకొని కిందకు వెళ్తాడు. కిందకు వెళ్ళి ఏం తింటావు అని అడిగితే మీ ఇష్టం జై గారు అని అంటుంది. సరే అని ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసి రాగానే మైథిలికి సర్వ్ చేస్తూ, సారీ బంగారం, ఎవరి కోసమో నీ కడుపు మార్చేశానని ఫీల్ అవుతూ చెప్తుంటే, అయ్యో జై గారు మీరంతలా ఫీల్ అవ్వకండి, నాకేమంత ఆకలి వేయడం లేదు, మీరు కూడా తినండి అని జైకి కూడా వడ్డిస్తుంది. నువ్వు తినరా, నేను తర్వాత తింటా. అదేం కుదరదు, నేనే కాదు మీరు కూడా పొద్దునుంచి ఏమీ తినలేదు, తినాల్సిందే అని వడ్డించి జై హ్యాండ్ వైపు చూస్తుంది. ఓ మీకు లేనిది ఆకలి కాదు, హ్యాండ్కి కట్టుంది కదా, తినలేరని ఆకలి లేదని అబద్ధం చెప్తున్నారా అని జై ప్లేట్ తీసుకుని తానే కలిపి జై నోటికి అందిస్తుంటే ఆశ్చర్యంగా చూస్తాడు మైథిలి వైపు. తినండి జై గారు అని జై నోట్లో పెట్టగానే జై కంట్లో నీళ్లు తిరుగుతాయి. ఇప్పటి వరకు తన ఊహ తెలిసింది తన చేత తినడమే తప్ప ఎవరి చేత ముద్ద తిని ఎరగడు. ఇప్పుడు మైథిలి అలా గోరు ముద్దలు పెడుతూ ఉంటే ఆనందంతో కడుపు నిండిపోయింది. మైథిలి వైపే ఆరాధనగా చూస్తూ తను పెట్టేది అమృతంలా తింటాడు. ఎంత తిన్నాడో కూడా తెలియడం లేదని తినిపించినంతసేపు మైథిలిని రెప్ప కొట్టకుండా అలాగే చూస్తాడు. ఆ చూపులో కేవలం ఒక బిడ్డ తల్లి మీద చూపించే ప్రేమే ఉంది. ఇంకా చాలు బుట్టబొమ్మ, నువ్వు తిను అంటాడు. మైథిలి కూడా పెట్టుకొని తింటూ, ఇప్పుడు నార్మల్గా ఉన్నారు కదా, వదిన గురించి అడగాల వద్దా? అన్నయ్య దగ్గరికి వెళ్తానంటే ఏమంటాడో, కనీసం అన్నయ్య దగ్గరికి వెళ్తే వదినని అడగొచ్చు. జై గారు వదిన అంటే ఎందుకు ఇష్టం లేదో, అసలు అంత కోపంగా ఎందుకు ఉన్నాడు అప్పుడు అని తన బుర్రకి పదును పెట్టి ఆలోచిస్తుంటే మైథిలి ఏం ఆలోచిస్తుందో ఊహించి బుట్టబొమ్మ ఆలోచించింది చాలు, ముందు తిను, అనవసరమైన వాళ్ళ గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకొని మైండ్ని పాడు చేసుకోకు అని గదిమేసరికి ఇక ఏం ఆలోచించకుండా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుంది. జై గారు నేను కొద్దిసేపు పడుకుంటాను, నిన్న అలా జరగడం వల్ల కొంచెం వీక్గా ఉంది నాకు అంటుంది రూమ్కి వచ్చిన మైథిలి. సరేరా పడుకో, ఇప్పుడు పెద్దగా చేసేదేం లేదు, రెస్ట్ తీసుకో, ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతాడు. ఊహు అని తల అడ్డంగా ఊపుతుంటే, అది మాత్రం గుర్తుండదు కదా, పిచ్చి పిచ్చివన్నీ కూడా బుర్రలో పెట్టుకుంటే ఇలాగే మర్చిపోవాల్సి వస్తుంది అని ట్యాబ్లెట్ వేసి ఇంకా పడుకో అని మైథిలికి బ్లాంకెట్ని కప్పి తను ల్యాప్టాప్ పట్టుకొని మైథిలి పక్కనే కూర్చుంటాడు. మైథిలి స్ట్రైట్గా పడుకొని పైకి చూస్తూ ఇందాక జరిగిందే ఆలోచిస్తుంది. ఎంతసేపైనా కళ్ళు ముయ్యకుండా అలాగే ఆలోచిస్తుండడం చూసి జై ల్యాప్టాప్ని పక్కన పెట్టి మైథిలి పక్కనే పడుకొని మెడ చుట్టూ చేతులేసి, ఏంటి గోడ మీద ఏమైనా సినిమా కనిపిస్తోందా, అంతలా అటువైపే చూస్తున్నావు, ఇందాకటి నుంచి ఏం సినిమా చెప్తే నేను కూడా చూస్తాను అని అంటాడు చిన్నగా మైథిలి చెవిలో. అప్పుడు మైథిలి ఈ లోకంలోకి వచ్చి, నన్ను చూస్తే మీకు బాగా వెటకారం కదా అని అంటూ మూతి తిప్పుతూ ముడుచుకుంటుంది. మరి పడుకుంటానని చెప్పి నువ్వు చేసేదేంటి అంటాడు మైథిలి నడుం చుట్టూ చేతులు బిగించి. హలో, మాటల్లో పెట్టి తమరు చేస్తున్న పనులు ఏంటి నేను కనిపెట్టలేనని అనుకుంటున్నారా అని తన నడుము మీద ఉన్న జై చేతిని పక్కకు తీస్తూ అంటుంది. బాగా తెలివైన భార్య ఉంటే కూడా ఒక్కొక్కసారి ప్రాబ్లమే అని నిట్టూర్పు చెందుతూ మైథిలి గుండెల్లో తలదాచుకుంటాడు జై. వెచ్చని ఊపిరి తన ఎదకు తగులుతూ ఉంటే మైథిలి ఒళ్ళంతా వేడి ఆవిర్లు వెలువడుతుంటాయి. తన ఊపిరి భారమవుతుంది. అదంతా జై చూపుని దాటి పోలేదు. జై గారు ప్లీజ్ పక్కకు తప్పుకోండి అని ఒక్కో పదాన్ని కూడబలుక్కుని చెప్తుంది మైథిలి. ఏ ఎందుకు? నేను ఇలాగే పడుకుంటా, నాకు హాయిగా ఉంది. ఈ బెడ్ కంటే కూడా మెత్తగా సోఫాలాగా ఎంత సాఫ్ట్గా ఉందో అని సైడ్ స్మైల్తో అంటూ చిన్నగా మైథిలి ఎద మీద ముద్దు పెట్టి లైట్గా బైట్ చేస్తాడు. అంతే, మైథిలి గుండె జల్లుమంటుంది. ఒంట్లో కరెంటు పాస్ అయినట్టుగా అయిపోయింది మైథిలి పరిస్థితి. ఉంటుంది, ఎందుకుండదు, మీకు హాయిగానే ఉంటుంది. ఇక్కడ ఇంకొంచెం సేపు అయితే నా ప్రాణాలే పోయేలా ఉన్నాయి అని అనుకొని టక్కున లేచి నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని పరిగెత్తుతూ వెళ్ళి డోర్ గడియ పెట్టుకొని అప్పటి వరకు అదిరిపడ్డ గుండెని పట్టుకుని వేగంగా ఊపిరి తీసుకొని అమ్మో ఇంకొంచెం సేపు అయితే సెకండ్ నైట్ జరిగిపోయేది అనుకొని అసలు జై గారు నా పక్కన ఉంటే నన్ను నేనే మర్చిపోతున్నాను, తనేం చేసినా అడ్డు చెప్పలేకపోతున్నా, ఇదేనేమో ప్రేమంటే అని నవ్వుకొని ఇప్పటి నుంచి జై గారి దగ్గర ఉన్నప్పుడు నా మనసు కంట్రోల్ తప్పకుండా చూసుకోవాలి. ఈసారి మా మధ్య కలయిక ఆ రోజులాగా కాకూడదు, ఇద్దరి ప్రేమతో జరగాలి. మళ్ళీ డాడీ వాళ్ళు ఒప్పించి మా పెళ్లి జరిగిన తర్వాతే మా కలయిక జరగాలి. అంతకుముందు ఆ రోజు ఏం జరిగిందో జై గారి నుండి తెలుసుకోవాలి అని లోపల డోర్ దగ్గర నిలబడి ఆలోచిస్తుంటే జై డోర్ నాక్ చేసి, ఓయ్ బయటికి రా, ఎంతసేపు అక్కడే ఉంటావు, మనం అలా బయటకు వెళ్ళేసి వద్దామని చెప్పగానే మొహం కడుక్కొని డోర్ ఓపెన్ చేస్తుంది. ఇద్దరు ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ సరదాగా బయటకు వెళ్తారు. ఎక్కడికి వెళ్తున్నాం జై గారు? తినబోతూ రుచెందుకు, కొద్దిసేపు వెయిట్ చేయి, నీకే తెలుస్తుంది కదా అని కొంచెం దూరం తీసుకెళ్ళి కార్ పార్క్ చేసి మైథిలి కళ్ళకు గంతలు కడుతుంటే, ఏంటి జై గారు నా కళ్ళు మూసేస్తే నేను ఎలా నడవాలి, నిన్ను నడిపించడానికి నేను ఉన్నాను కదా అని మైథిలి గంతలు కట్టి చెయ్యి పట్టుకొని నడిపిస్తూ ఉంటే తను ఇబ్బంది పడటం చూసి ఇలా కాదు అని రెండు చేతులతో ఎత్తుకుని తీసుకెళ్తాడు. ఒక 5 నిమిషాలు నడిచిన తర్వాత మైథిలిని నిలబెట్టి, ఇప్పుడే కళ్ళు తెరవకు, నేను తెరవమన్నప్పుడే ఓపెన్ చెయ్యి అని చెప్పగానే ఓకే అని మైథిలి అనగానే నిలబడుతుంది. ఒక 10 నిమిషాలకి మైథిలి కళ్ళకు గంతలు విప్పి ఓపెన్ your eyes అని మైథిలి చెవిలో మృదువుగా చెప్పగానే మైథిలి మెల్లిగా కళ్ళు ఓపెన్ చేస్తుంది. కళ్ళు తెరిచిన మైథిలి అక్కడ కనిపించిన దృశ్యం చూసి తన కళ్ళు ఇంకా పెద్దవి అయ్యాయి. వావ్ వావ్ సూపర్ జై గారు, అద్భుతం, ఎంత బాగుందో అని ఫుల్ ఎగ్జైట్ అవుతూ చుట్టూ చూస్తూ ఉంటుంది మైథిలి.
చుట్టూ సముద్రం, మధ్యలో వీళ్ళ షిప్, పైన ఫుల్ మూన్, పండు వెన్నెల, చల్లటి గాలి. అక్కడ ఆ సీన్ చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు, అంత బాగుంది. మైథిలి కళ్ళు ఆనందంతో వెలిగిపోతున్నాయి. చుట్టూ చూస్తూ చేతులు చాపి రౌండ్గా తిరుగుతూ ఆ వాతావరణాన్ని ఫీల్ అవుతుంటే జై చేతులు కట్టుకొని ఓ పక్కన నిల్చొని మైథిలిని చూస్తూ, నువ్వెప్పుడూ ఇలా హ్యాపీగా ఉండాలి బంగారం, దానికోసం ఏమైనా చేస్తాననుకుంటాడు. షిప్ మొత్తం ఓ రౌండ్ వేసి మొత్తం చూసి లాస్ట్లో జై దగ్గరికి వచ్చి, thanks జై గారు, నాకు చాలా నచ్చింది ఈ ప్లేస్. నాకు ఇలా night time full moon day రోజు బీచ్ రావాలని ఉండేది, బట్ మీరు ఏకంగా సముద్రం మధ్యలోనే నిలబెట్టేశారు, thank you so much అని జైని హక్ చేసుకొని చెప్తుంది మైథిలి. జై కూడా మైథిలి చుట్టూ చేతులు బిగించి, thank you పరాయి వాళ్ళకి చెప్పాలి, భార్య భర్తకు చెప్పకూడదు. ఇక్కడ నువ్వు నేను తప్ప ఇంకెవరూ లేరు మనల్ని డిస్టర్బ్ చేయడానికి. మన మనసులో ఉన్నది మొత్తం కూడా క్లియర్ అయిపోవాలి. నువ్వు ఏం అడగాలని అనుకుంటున్నావో అది అడుగు. ఆ రోజు మా అత్తకి నీకు మధ్య అసలు ఏం జరిగింది, తను నీతో ఏం చెప్పింది, మొత్తం క్లియర్గా చెప్పు. మొత్తం మన మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగిపోవాలి ఈ రోజుతో అంటాడు. మైథిలి కళ్ళలోకి చూస్తూ, చెప్తాను, దానికన్నా ముందు ఒకటి చెప్పండి జై గారు, మీరు ఆ రోజు మన మధ్య అంత జరిగిన తర్వాత నేను లేచేసరికి ఎందుకు ఉండకుండా వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళారు? అక్కడే ఉన్న ఒక ఉయ్యాలో కూర్చొని మైథిలిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని, ఆ రోజు నేను పడుకొని ఉన్నాను, మా అత్త వచ్చి నానమ్మకి సీరియస్గా ఉంది, నన్ను కలవరిస్తోంది, నువ్వు అర్జెంటుగా వెళ్ళాలని తొందర చేసింది, అందుకే నేను వెళ్ళాక తప్పలేదు. నేను వెళ్ళేటప్పుడు అత్తకి మరీ మరీ చెప్పి వెళ్ళాను, నీకు అంతా చెప్పి నా దగ్గరికి తీసుకొని రమ్మని. నాకు మా నాన్నమ్మ అంటే చాలా ఇష్టం, తనకు కూడా నేనంటే అంతే ఇష్టం. ఆఖరి చూపుల్లో నన్ను చూడాలనేసరికి నేను కూడా తప్పక వెళ్ళాల్సి వచ్చింది. నేను వెళ్ళిన కొద్దిసేపట్లోనే తను తుది శ్వాసని వదిలేశారు. అంతా అయిపోయాక అత్త ఇంటికి వచ్చింది. రాగానే నీకోసం అడిగాను, కానీ నువ్వు నా మీద కోపంగా ఉన్నావని, నేనంటే ఇష్టం లేదని చెప్పావని చెప్పింది. తాళిని కూడా అవసరం లేదు, ఇది పెళ్ళే కాదు అన్నావని, నా మీద చాలా కోపంగా ఉన్నావని, నన్ను అసహించుకున్నావని చాలానే చెప్పింది. అప్పుడు ఉన్న టైంలో నాకేం చేయాలో అర్థం కాలేదు. నీకోసం చాలానే వెతికాను, నువ్వు ఎక్కడ ఉంటావో, నీ పేరేదో కూడా నాకు తెలీదు. చాలా సఫర్ అయ్యాను నీకోసం. ఇండియా మొత్తం తెలిసిన వాళ్ళతో వెతికించాను. నువ్వు ఆఫీస్లో అడుగు పెట్టగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నువ్వు అసలు ఊహించలేవురా జై. అలా చెప్పగానే మైథిలికి చాలా వరకు క్లారిటీ వచ్చేసింది. జైని గట్టిగా హక్ చేసుకొని, అంటే మీరు ఎవరిని ప్రేమించలేదా, ఎవరిని ఇష్టపడలేదా అని అంటుంది. ఇష్టపడ్డాను, నిన్నే ప్రేమించాను, అది కూడా నిన్నే. అసలు నువ్వు తప్ప ఇంకే అమ్మాయి నా లైఫ్లో లేదు, రాదు కూడా. అసలు నేను ఎవరినో ప్రేమిస్తున్నానని నీకెవరు చెప్పారని మైథిలిని చూస్తూ అడుగుతాడు. ఇంకెవరు, మీ అత్త. వాట్, మా అత్త? ఆవిడే చెప్పింది మీరు మీ మరదల్ని ఎవరినో ఇష్టపడుతున్నారని, తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారని చెప్పింది. అంతేకాదు మీరు మీ నాన్నమ్మ కోసం వెళ్ళారన్న విషయం కూడా నాకు చెప్పలేదు. మీరు చెప్పే వరకు కూడా నాకు తెలియదు అనగానే జైకి చాలా కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకొని మైథిలి చెప్పేదే వింటున్నాడు. ఆ రోజు నేను కళ్ళు తెరవగానే ముందు నాకేం అర్థం కాలేదు. బట్ నా బాడీలో వచ్చిన చేంజ్ని బట్టి ఏం జరిగిందో అంచనా వేయగానే చాలా భయం వేసింది. బయటకు రాగానే హాల్లో మీ అత్త కనిపించింది. తనెవరో ఏంటో అర్థం కాలేదు. ఆవిడ లేచి నేను జై అత్తని అని నా అల్లుడి చేతిలో నుంచి తాళి అనుకోకుండా నీ మెడలో పడింది. ఆ డ్రగ్ ఎఫెక్ట్ వల్ల నీతో రాత్రి అలా శారీరకంగా కలవాల్సి వచ్చింది. నువ్వు అంటే తనకి ఎలాంటి ఇష్టం లేదు. తొందరలో నా కూతురుతో తన పెళ్ళి జరగబోతోంది. జైకి నా కూతురు అంటే ఇష్టం. నా కూతురు జై మీదే ఆశలు పెట్టుకుంది కాబట్టి ఇక్కడ జరిగింది మర్చిపోమని జై చెప్పాడు. ఇదిగో నీకు జరిగిన నష్టానికి నా అల్లుడు మంచి మనసుతో ఇచ్చాడు, తీసుకో అని నా చేతుల్లో బ్లాంక్ చెక్ పెట్టింది మీ అత్త. ఆ చెక్ పెట్టగానే నా మనసు ముక్కలైపోయింది. నేనంటే ఇష్టం లేదు తప్పుకో అంటే తప్పుకునేదాన్ని, కానీ నా చేతుల్లో అలా చెక్ పెట్టినందుకు నాకు మండింది. అందుకే అది ఆవిడ మొహం మీదే విసిరి కొట్టాను. నీ అల్లుడికి నేనేమి నన్ను అమ్ముకోలేదు డబ్బులు ఇవ్వడానికి. నా అనుమతి లేకుండా నన్ను ముట్టుకున్నాడు. ఎంత డ్రగ్ తీసుకుంటే మాత్రం ఒక అమ్మాయి ఇష్టంతో పని లేకుండా అలా ఎలా ముట్టుకుంటాడు? ఇంత చేసి మళ్ళీ ఏదో ఉద్ధరించినట్టుగా నాకు డబ్బులు ఇస్తాడా? ఏమనుకుంటున్నారు? నేను తలుచుకుంటే అతను జైల్లో చిప్పకూడు తింటాడు. అతని బుద్ధి లేదు. మీకేమైంది? తప్పు జరిగింది, ఆ అమ్మాయిని క్షమాపణ అడుగు అని చెప్పాల్సింది పోయి మీ అల్లుడికే సపోర్ట్ చేస్తున్నావు, సిగ్గులేదు అసలు. అతను ఎక్కడ ఇంత చేసి అతని పాటికి అతను వెళ్ళిపోయాడు. నా జీవితం నాశనం చేసే రైట్ అతనికి ఎవరిచ్చారు? ఏయ్, నా అల్లుడు కావాలని ఏమీ చేయలేదు అని చెప్తుంటే అర్థం కావడం లేదా? ఈ డబ్బులు సరిపోకపోతే చెప్పు, ఇంకా ఇస్తా. ఎక్కువ మాట్లాడకుండా బుద్ధిగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. అయినా నువ్వేదో నీతిమంతురాల్లాగా మాట్లాడకు. ఎవరికి తెలుసు, కాలేజ్ పిల్లలు ఈ కాలంలో ఎంతమందితో తిరగడం లేదు. ఇదిగో ఇప్పుడు చెప్తున్నా విను, నేను తలుచుకుంటే నిన్ను ఏమైనా చేయగలను. ఏదో ఆడపిల్లవని వదిలేస్తున్నా. ఈ డబ్బులు తీసుకొని మూసుకొని వెళ్ళు. మళ్ళీ నా అల్లుడి దగ్గరికి వెళ్ళకు. నేను మాటలతో చెప్పను. నా అల్లుడు అలా కాదు, చాలా కోపం ఎక్కువ. నా కూతురికి అల్లుడికి మధ్యలో రావాలని చూస్తే ఊరుకోను చెప్తున్నా అని సీరియస్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది. అది జయగారు జరిగింది. ఆవిడ నా క్యారెక్టర్ని తక్కువ చేసి మాట్లాడేసరికి ఆవిడ్ని అక్కడే నిలబెట్టి ఆ చెంప ఈ చెంప వాయించాలనిపించింది. కానీ నేను అప్పుడు ఉన్న పరిస్థితిలో ఏం చేయాలో తెలియక అక్కడే కూలబడిపోయాను. మీరు మోసం చేసి వెళ్ళిపోయారు. నా జీవితం నాశనం అయిపోయిందని తట్టుకోలేకపోయాను అని జరిగింది చెప్పగానే జై పిడికిలి బిగుసుకుంది. ఎప్పుడైతే మైథిలి క్యారెక్టర్ తక్కువ చేసి మాట్లాడిందని తెలిసిందో జై ఒంట్లో కోపంతో రక్తం మరిగిపోతుంది. పిడికిలి బిగించి, అత్త, నా చేతిలో నిన్నెవరూ కాపాడలేరు. నిన్ను ఎంతగా నమ్మాను, నువ్వు కూడా నన్ను మోసం చేశావు. నువ్వు కూడా ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. నువ్వు ఎవరి కోసం చేశావో నాకు బాగా తెలుసు. ఇప్పటి వరకు నాలో ప్రేమని చూసావు కదా, ఇప్పుడు ఈ జైలో ఉన్న కోపాన్ని చూస్తావు. నన్నేమైనా అంటే ఊరుకునేవాడిని, కానీ నా బంగారం బాధపడేలా మాట్లాడి తప్పు చేశావు. నీకెలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. నువ్వు దీనికి అనుభవించడానికి రెడీగా ఉండు అని కోపంగా ఆలోచిస్తున్న జై చంప మీద చల్లని మైథిలి చేపడగానే కోపాన్ని పక్కన పెట్టి, సారీ బంగారం, ఆ రోజు నువ్వు ఎంతగా బాధపడి ఉంటావో ఊహించగలను. నన్ను క్షమించు బంగారం. జై గారు ప్లీజ్, మీరు నన్ను క్షమించమనడం ఏంటి? ఇందులో మీ తప్పు ఏం లేదు. ఆవిడ అలా చేస్తుంది అని మీకు మాత్రం తెలియదు కదా. మీరు బాధపడకండి. ఇప్పుడు తెలిసింది కదా, మీ మీద నాకు ఎలాంటి కోపము లేదు. మీరు మీ మరదల్ని ఇష్టపడ్డారేమో అని చాలా భయం వేసింది. ఇప్పుడు హాయిగా ఉందని జైని గట్టిగా హత్తుకుంటుంది. జై కూడా మైథిలిని హత్తుకొని, చాలరా, నువ్వు ఒక్కదానివి చాలు, ఇంకెవరు వద్దు. నా వాళ్ళు అందరూ మోసం చేస్తుంటే మనుషుల మీద నమ్మకం పోతుంది. అందరికీ దూరంగా ఎటైనా ఎగిరిపోవాలనిపిస్తోంది. ఆ ఎగిరిపోయేటప్పుడు మీకోసం ఓ పిచ్చిది కూడా ఉందని ఆలోచించి నన్ను కూడా ఆ రెక్కల మీద ఎక్కించుకొని ఎగిరిపోండి సరేనా అని జై బుగ్గ మీద ముద్దు పెడుతుంది. హహ, నిన్ను వదిలి అలా ఎలా వెళ్తాను చెప్పు. నువ్వు నా ప్రాణం. నువ్వు నా పక్కన లేకపోతే నాకు ఊపిరి కూడా ఆడదు. బుట్టబొమ్మ, నువ్వే నా ప్రపంచం. మనకి ఎవరు వద్దురా, నువ్వు నేను చాలు అంటాడు బాధగా. జై బాధ మైథిలికి అర్థమవుతుంది. అయిన వాళ్ళే మోసం చేస్తే తట్టుకోవడం చాలా కష్టం. జైని అలా చూడలేక ఆ బాధ నుంచి బయటకు తీసుకురావాలని అనుకుని, జై, మీరు నేను ఉంటే సరిపోతుందా? మనకి బేబీస్ వద్దా? నాకు బేబీస్ అంటే చాలా ఇష్టం. మీరు నేను మనకి బుల్లి ప్రిన్స్ ప్రిన్సెస్, ఇది మన ఫ్యామిలీ అంటున్న మైథిలిని చూసి, ఓ అమ్మాయి గారికి చాలా ఆశలే ఉన్నాయి. బేబీస్ కావాలంటే ఇలా మాటలు చెప్తే రారు బంగారం, నాకు బోలెడు చాక్లెట్స్ ఇస్తే వస్తారు అంటూ మైథిలి నడుము మీద మెల్లగా నిమురుతుంటే, అసలు ఈ చాక్లెట్స్ ఏంటి జై గారు? నిన్న ఫ్లైట్లో అడిగారు, నిన్న రూమ్లో అడిగారు, ఇప్పుడు అడుగుతున్నారు. అసలు ఏంటి ఆ స్పెషల్ చాక్లెట్ అని అయోమయంగా అడుగుతుంది మైథిలి. కథ కొనసాగుతుంది. మరి జైకి తన అత్త చేసిన ద్రోహం గురించి తెలిసింది. అలాగే జై చెల్లెలికి మరి మైథిలి అన్నయ్యకి పెళ్ళయిందని తెలిస్తే జై రియాక్షన్ ఎలా ఉంటుంది? జై కుటుంబానికి మైథిలి కుటుంబానికి ఏమైనా బంధం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.